నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. విశాఖ ఉక్కులో 4వేల మంది కాంట్రాక్ట్ లేబర్ తొలగింపు. శనివారం తెల్లారి నుంచే చెల్లు చీటి, రాత్రికి రాత్రే కేంద్రం దొంగ దెబ్బ. విశాఖ ఉక్కును రక్షిస్తామంటూ ఒక పక్క ప్రకటనలను గుప్పిస్తూనే మరో పక్క కాంట్రాక్ట్ లేబర్ను తొలగించే ప్రక్రియకు కేంద్రం శ్రీకారం చుట్టింది. శనివారం తెల్లారేసరికి సుమారు 4290 మంది కాంట్రాక్ట్ లేబర్లకు పాసులను రద్దు చేసే ప్రక్రియను యాజమాన్యం చేపట్టింది. విశాఖ ఉక్కు పర్సనల్ డిపార్ట్మెంట్ మొత్తం ఇదే పని మీద ఈ రాత్రంతా కూర్చోవడానికి ఏర్పాట్లు జరిగాయి. డైరెక్టర్ శరత్ చంద్ర పాండే ఈ పని మీదనే ఉంటూ ఎప్పటికప్పుడు మంత్రిత్వ శాఖకు సమాచారం అందిస్తున్నట్లు తెలుస్తోంది. నిర్వాసితులతో సహితం వేలాది మంది కాంట్రాక్ట్ లేబర్గా పనిచేస్తూ జీవిస్తున్నారు. ఉక్కు మంత్రిత్వ శాఖ వీరిపై పగబట్టినట్లు వ్యవహరిస్తోంది. రేపు తెల్లారు ఉద్యోగానికి వెళ్లాల్సిన ఈ కాంట్రాక్ట్ లేబర్ని ఉన్నఫలంగా తీసేయడంతో వీరిపై ఉన్నట్టుండి పిడుగుపడినట్లయింది. ఇంత ఘోరం జరిగి ఒక్కసారిగా 4290 మంది ఉద్యోగాలు తీసేస్తున్న ఇక్కడి ప్రజాప్రతినిధులు నిమ్మకు నీరెత్తినట్లు కూర్చున్నారు. ఇప్పటికీ విశాఖ ఉక్కును కేంద్రం ఆదుకుంటుందని పనికి మాలిన ప్రకటనలు చేస్తున్నారు. మరోపక్క విశాఖ ఉక్కు బాధ్యతను సైల్ తీసుకుంటుందని తప్పుడు ప్రచారానికి కూడా వెనుకాడడం లేదు. నిన్నగాక మొన్న నారా లోకేష్ కూడా విశాఖలో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాదని హామీ ఇచ్చారు. ఇంతలోనే ప్లాంట్లోని 4వేల మంది కాంట్రాక్ట్ లేబర్ను పనిలోకి రానికుండా పాసులను రద్దు చేశారు. ఇప్పటికే కొంతమంది అధికారులని ఛత్తీస్గఢ్ పంపించే ప్రక్రియను చేపట్టారు. మరోపక్క 2500 మంది ఉద్యోగులకు వీఆర్ఎస్ ఇచ్చి బయటకు పంపేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పుడు ఆజ్యం పోసినట్టు ఏకంగా 4290 మంది కాంట్రాక్టర్ లేబర్ను తొలగించి ఉత్తరాంధ్ర వాసులపై కేంద్రం సవాల్ విసురుతోంది. పిచ్చుకపై బ్రహ్మాస్త్రం అన్నట్టు చివరకు కాంట్రాక్ట్ లేబర్పై వాళ్ళ ప్రభావం చూపుతున్నారు.
విశాఖ ఉక్కు తెలుగువాడి హక్కు అంటూ 1310 రోజుల నుంచి ఇక్కడ ఉద్యమం నడుస్తా ఉంది. ఈ ఉద్యమ నేపథ్యంలో తెలుగు ప్రజల మద్దతుతో ఉద్యమాన్ని ఇక్కడ నడుపుతా ఉన్నాం. రాష్ట్రంలో ప్రభుత్వాలే మారి ఈ నేపథ్యంలో మొత్తం పూర్తి స్థాయిలో 3 ప్లాట్ఫామ్లు నడపాలని చెప్పేసి,
యాజమాన్యం ఉద్దేశపూర్వకంగా ఏదైతే యాజమాన్యం 100%
యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి,
ఆ డబ్బులు కాంట్రాక్ట్ కార్మికులు
అట్లాగే స్టీల్ ప్లాంట్ సెయిల్ విలీనం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉద్యమం కొనసాగుతూ ఉంది.
అధికారంలో ఉండే లక్షలాది రూపాయలు తీసుకుంటారు జీతాలు.
ఈ నేపథ్యంలో కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఢిల్లీ నుంచి పెత్తనం చేస్తూ
కనీసం కాంట్రాక్ట్ కార్మికులకి జీతాలు ఇవ్వడానికి జీతాలు ఇవ్వలేకపోతే ఉన్న కార్మికులు తీసేస్తారంటే కార్మిక వర్గం చూస్తూ ఊరుకోదు. అన్ని పార్టీలు కలిసి ఖచ్చితంగా ఇది 100%
తన నచ్చిన పద్ధతిలో 7,500 మందికి హౌస్ రెంట్ అలవెన్స్ ఖాళీ చేస్తూ ఇవ్వని చెప్పేసి
ఫైనాన్స్ జరుగుతుంది. కాంట్రాక్ట్ కార్మికులు తొలగిస్తే తీవ్ర పరిణామాలు యాజమాన్యం
సర్కులర్ జారీ చేసింది. ఇప్పటికే ప్లాంట్లు అట్టుడుగుతా ఉంది. నేను అర్ధమంతరంగా 4,000 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని ఉద్యోగాలు వర పెరుగుతూ కాంట్రాక్టర్ కానీ 30 ఏళ్ళ నుంచి పనిచేసిన వర్కర్ కానీ ఎవరికి ఏమి చెప్పకుండా లిస్టులు తయారు చేసి రాత్రి 10 గంటల దాకా బయోమెట్రిక్ పేర్లు డిలీట్ చేసి మీరు బయటికి పోండి అంటా ఉన్నారు. ఇది స్వతంత్ర భారతదేశమా లేక బ్రిటిష్ పాలన? బ్రిటిష్ పాలనలో కూడా ఇంత దుర్మార్గంగా వ్యవహరించారని చెప్పి ఎప్పుడు అనుకోవడం లేదు. అటువంటి పరిస్థితులు ఎందుకు వస్తా ఉన్నాయి? ఢిల్లీ నుంచి వచ్చి సెక్రటరీ గారు ఇక్కడ ప్లాన్ నడపాలనుకుంటా ఉన్నాడా? ఇక్కడ రాష్ట్రం ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి మీ గోండాగిరి ఇక్కడ చెల్లదని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికి ఇన్వాల్వ్ అయింది అని తెలిసింది. రాష్ట్ర ప్రభుత్వ పెద్దల నుంచి కూడా యాజమాన్య తాకీదులు వచ్చాయి, ఎవరి జోలికి వెళ్ళొద్దని చెప్పేసి. జోలికి వెళ్ళడమే కాదు, వారం రోజుల్లో మళ్ళీ చూస్తాం, నెల రోజుల్లో చూస్తాం కాదు. ఇక్కడ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో గతంలో 40,000 మంది పనిచేసేవారు కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ ఉద్యోగులు. ఇప్పుడు కేవలం 26,000 మంది ఉన్నారు. ఉద్యోగాలు తీయడం అంటే ముయ్యడమే తప్ప ఇంకోటి కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఉద్యోగాలు నగరన్నరకి సేల్ తెరివేయడం అంటే ఇది ముయ్యడం తప్ప ఇంకోటి కాదు. కాబట్టి మీ శక్తియుక్తులన్నీ కూడా 3 ప్లాట్ఫామ్లు నడపడం మీద పెట్టండి. యువతకి వేలాది ఉద్యోగాలు ఖాళీగా ఉన్న పార్లమెంట్ లో మీరే చెప్పారు, యువతకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వండి. తద్వారా గవర్నమెంట్ కి, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి వేల కోట్ల రూపాయలు ట్యాక్సులు కట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ సర్కులర్ కూడా విత్డ్రా చేసుకోకపోతే పరిణామం తీవ్రంగా ఉందని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఎవడురా కొనేది? ఎవడురా కొనేది? ఎవడురా కొనేది? ఎవడురా కొనేది? పూర్తి స్థాయి ఉత్పత్తి చేయాలి. కార్మికుల జోలికొస్తే కబడ్దార్, కార్మికుల జోలికొస్తే కబడ్దార్, కార్మికుల జోలికొస్తే కబడ్దార్.